జనసేన పార్టీ ఆవిర్భావ సభ ఈ నెల 14వ తారీఖు నాడు పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి చిత్రాడ గ్రామంలో ఉన్నటువంటి ఎస్బి వెంచర్స్ అనేటువంటి స్థలంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభ జరగబోతా ఉంది. ఏదైతే ఆవిర్భావ సభ కోసం ఎంపిక చేసుకున్నటువంటి స్థలం ఇటు పెద్దాపురంకి, పిఠాపురం, కాకినాడ రూరల్కి 3 కాన్స్టిట్యున్సీలు ఒకే చోట కలిసి ఉండేటువంటి ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభ నిర్వహించబోతా ఉన్నారు. ఆవిర్భావ సభ కోసం జనసేన పార్టీ నుండి ఎప్పుడూ లేని విధంగా ఇది 12వ ఆవిర్భావ సభ. గత 11 ఆవిర్భావ సభలు మేము అధికారంలో లేనప్పుడు జరుపుకున్నటువంటి ఆవిర్భావ సభ. ఈ 12వ ఆవిర్భావ సభ మేము అధికారంలో ఉండగా చేసుకునేటువంటి ఆవిర్భావ సభ. దానికోసం చాలా ఉత్సాహంగా ఇటు జనసేన పార్టీ శ్రేణులందరూ కూడా, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు, జనసేన పార్టీ నాయకులు అందరూ కూడా ఉత్సాహంగా పాలు పంచుకోవాలనేటువంటి తరుణం. ఈ ఆవిర్భావ సభ కోసం జనసేన పార్టీ నుండి సుమారు 14 కమిటీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి కమిటీలో నాయకులందరినీ భాగస్వాములు చేసి, ముఖ్యంగా ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి సమన్వయకర్తలు నియమించుకోవటం జరిగింది. అలాగే లాజిస్టిక్ కమిటీ ఒకటి నియమించుకోవటం, క్రౌడ్ మేనేజ్మెంట్ కమిటీ ఒకటి నియమించుకోవటం జరిగింది. అలాగే ఫుడ్ కమిటీ ఒకటి నియమించుకోవటం, ఇలా అనేక సోషల్ మీడియా కమిటీ, 14 కమిటీలు నియమించుకోవటం జరిగింది. ఈ 14 కమిటీలో ఉన్నటువంటి వీరందరూ కూడా ఒకరినొకరు సమన్వయం చేసుకుంటూ ఒక పక్క స్టేజ్ డెకరేషన్ కానీ అది కొంతమందికి అప్పచెప్పడం, ఇలా అన్ని విభాగాల్లో అందరి నాయకత్వం, అందరూ ఆవిర్భావ సభను విజయవంతం చేయాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత మొన్న 2 రోజుల క్రితం మనోహర్ గారు కూడా కాకినాడ రావటం, అంటే మా రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు, అలాగే రాజకీయ మా జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ వ్యవహారాల కార్యదర్శి అయినటువంటి ప్రస్తుత ఎమ్మెల్సీగా ఉన్నటువంటి హరిప్రసాద్ గారు, వీరందరి నాయకత్వంలో మొత్తం మా జనసేన పార్టీకి ఉన్నటువంటి శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్మన్లు, వివిధ స్థాయిలో పార్టీ పదవుల్లో ఉన్నటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు అందరూ కలిసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవటం, రేపు 14వ తేదీ నాడు జరగబోయేటటువంటి ఆవిర్భావ సభ ఏ విధంగా సక్సెస్ చేసుకోవాలి అనేటువంటి దాని మీద మేధోమథనం చేయటం జరిగింది. దీనికి కారణం, ఈ ఆవిర్భావ సభని అంత ప్రెస్టీజియస్గా చేసుకోవడానికి కారణం ఇటు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా దేశం యావత్తు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని కోరుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం, విద్యార్థుల కోసం, మహిళల కోసం ఆయన పనిచేస్తున్నటువంటి తీరు, అలాగే గ్రామాలు వదిలి పట్టణాలకు వలస వెళ్ళిపోతున్నటువంటి తరుణంలో ఆయన పంచాయతీరాజ్ శాఖ తీసుకుని ప్రతి పంచాయతీకి కూడా కొత్త వెలుగులు తీసుకొచ్చే విధంగా ఆయన చేసేటువంటి పనితీరు ఇవన్నీ ప్రజలు కూడా గమనించి జనసేన పార్టీ రాబోయే రోజుల్లో ఒక పెద్ద పార్టీగా అవతరించబోతా ఉన్నదనేటువంటి ప్రజలందరూ ఉద్దేశం. దానికోసం ప్రజలు కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది ఒక విజయోత్సవ సభగా జరిగిపోతూ ఉంది ఆవిర్భావ సభ. మనం కూడా దాంట్లో భాగస్వాములు అవ్వాలనేటువంటిది ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు 14వ తేదీ నాడు జరగబోయేటువంటి ఆవిర్భావ సభకి 10 లక్షలు వస్తారనేటువంటి అంచనాతో అక్కడ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అన్నీ కూడా అటు ముఖ్యంగా మహిళలకు కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేసి వారికి ఎక్కడ తొక్కిసలాటల్లో కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా వారికి ప్రత్యేకమైనటువంటి కుర్చీల్లో ఆసీనులు అయ్యేటట్టు అక్కడ సభలో ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. దీనికి వాలంటీర్ కమిటీ కూడా ఉంది, ఎవరు భయపడక్కర్లేదు. వాలంటీర్స్కి వాలంటీర్ కమిటీ వేసి వారి యొక్క ఆధ్వర్యంలో వీరందరినీ ఎవరి ప్రదేశాల్లో వారు కూర్చోబెట్టడం అన్నీ చక్కగా జరుగుతాయి. కనీ విని ఎరిగినటువంటి రీతిలో జనసేన పార్టీ ఆవిర్భావ సభ జరగబోతూ ఉంది అనేటువంటిది జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నాకు చాలా గర్వంగా ఉంది. కాకినాడ జిల్లాలో ఈ ఆవిర్భావ సభ పెట్టినందుకు కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా నాకు కూడా చాలా ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.